బాల్యము నుండే దేవుని గూర్చిన జ్ఞానములో పెంచబడాలి, రక్షణార్థ జ్ఞానములో పెంచబడాలి. ఎస్, అది మంచి ఆశ. దేవుడు కూడా అదే కోరుతున్నాడు. బాల్యము నుండి వాళ్ళను దేవుని గూర్చిన జ్ఞానములో పెంచాలి. అలాగే మనమందరము కూడా దేవునికి స్నేహితులమై ఉండాలి. మిగతా వాళ్ళు కొంతమంది స్నేహితులు అవుతారు, కొంతమంది కారు. మనకు పర్వాలేదు. ఎవరు స్నేహితులు కాకపోయినా మనకు నష్టం లేదు. కానీ దేవుడే మన స్నేహితుడు కాకపోతే మనకు చాలా నష్టం. ఈ లోకాన్ని విడిచిపెట్టినాక మనకు అసలు అడ్రస్సే ఉండదు. ఇంక యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయం నాలుగవ వచనం చదవండి దయచేసి. యాకోబు నాలుగు నాలుగు. వ్యభిచారిణులారా, ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరు ఎరుగరా. ఈ లోకపు స్నేహము దేవునితో వైరం అంటే ఏంటి? శత్రుత్వము. వైరం అనగా శత్రుత్వం. ఏ దేవుడైతే సూర్య చంద్ర నక్షత్రాలను చేశాడో ఆయనతో మనం శత్రుత్వం పెట్టుకొని బతకగలమా మనం? ఎవడు ఈ లోకముతో స్నేహము చెయ్యగోరునో వాడు దేవునికి శత్రువగునని చెప్తున్నాడు. కనుక ఆ కోరిక మనలో ఉండొద్దు. లోకాన్ని మెప్పించాలి, లోక స్నేహాలు కావాలని కోరిక మనకు ఉండొద్దు. మనం అందరితోనూ సంస్కారవంతంగా, మర్యాదగా అందరినీ ప్రేమించి, అందరికీ గౌరవం ఇచ్చి, అందరితో అనుకూలంగా ప్రవర్తిస్తూ ఉండాలి. అది సంస్కారం. ఎవరిని దూషించొద్దు, ద్వేషించొద్దు, బాధ పెట్టొద్దు. అంత మాత్రాన ఎవరిని మనం బాధ పెట్టకుండా ఉన్నంత మాత్రాన అందరూ మనల్ని ప్రేమిస్తారని మాత్రం మనం అనుకోవద్దు. ఎందుకంటే నీవు దేవుని సంబంధివి గనుక. దేవుడంటే తెలియని వారికి నీవంటే నిష్కారణ ద్వేషం ఉంటుంది. ఉంటే ఉండని, వాళ్ళతో గొడవ లేదు మనకు. దేవుడు మన పక్షం ముందు ఉంటాడు. మన పక్షాన దేవుడే పోరాడతాడు. నాకు దేవుని స్నేహం ఉంటే చాలు, దేవుని సన్నిధి ఉంటే చాలు. రోజు మోకరించి నేను ఆయనతో ప్రార్థించి, ఆయనతో మాట్లాడి, ఆయన స్వరాన్ని వినగలిగితే చాలు. ఈ మిగతా లోకస్తులు ఎవరు కలిసి వచ్చినా ఎవరు రాకపోయినా నాకు నష్టం లేదు అనుకునే వైరాగ్యములో మనం జీవించాలి. విరక్తి, వెగటు కలిగే ఈ లోకమేగా అని ఒక పాట రాశాడు భక్తుడు. వెగటు కలిగే ఈ లోకమేగా యుగ యుగాలు నీతో నుండగా వెగటు కలిగే ఈ లోకమేగా. యుగ యుగాలు నీతో నుండగా నీ గుడారము లోనుందునుగా, నీ గుడారము లోనుందునుగా, నీ కొరకే నే వెదకెను దేవా, నాకొకసారి కనిపించరావా. నీ కొరకే నే వెదకెను దేవా, నాకొకసారి కనిపించరావా. ప్రభు మొర వినవా, ప్రభు మొర వినవా. ముంగమూరు దేవదాసయ్య గారు చక్కని బంగారు మార్గం, బంగారు బాట మనకు చూపించారు. ఏ మనిషిని, ఏ వ్యక్తిని కానీ, ఏ మతమును కానీ, ఏ డినామినేషన్ కానీ మనం దూషించరాదు, ద్వేషించరాదు. ఏ వ్యక్తిని కానీ, ఏ డినామినేషన్ కానీ, మత శాఖను కానీ, ఏ మతమును కానీ మనం దూషించవద్దు, ద్వేషించవద్దు. ఏదైనా మనకు అర్థం కాకపోతే మోకరించి ప్రార్థన చేసి దేవుణ్ణి అడిగి తెలుసుకోవాలి. ఇది దేవదాసయ్య గారు బైబిల్ మిషన్ దేవుడు ఎవరికి బయలుపరిచారో ఆ దైవజనుడు మనకు నేర్పించిన బంగారు బాట. కోరి ఎవరితోనూ గొడవ వేసుకోవద్దు, మనం ఎవరిని విమర్శించొద్దు, దూషించొద్దు. కానీ మనం ఎంత బాగా ప్రేమగా ప్రవర్తించినా కొంతమందికి మనకంటే ఇష్టం లేదు. ఎందుకు ఇష్టం లేదంటే నీ ఆకారం బాగలేదు, నీ ముక్కు బాగలేదు, ఇంకేదో లేదు అని ద్వేషిస్తారు. వాడు ద్వేషిస్తే ద్వేషించని, కానీ మనము దేవునికి ఇష్టలమై ఉండాలి అనే కోరిక కలిగి ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. దయచేసి రెండవ కొరింథీ పత్రిక ఐదవ అధ్యాయం ఏడు ఎనిమిది.
కనుక ఈ దేహములో నివసించుచున్నంత కాలము
ఈ దేహములో నివసించుచున్నంత కాలము
ప్రభువునకు దూరముగా ఉన్నామని ఎరిగి
దూరముగా ఉన్నామని ఎరిగియు ధైర్యము కలిగి ఆ ఉన్నామా ఇట్లు ధైర్యము కలిగి ఈ దేహాన్ని విడిచిపెట్టి ప్రభువునొద్ద నివసించుటకు ఇష్టపడుచున్నాము.
ఉండి ధైర్యము గలవారమై ఉన్నాము. ఇట్లు ధైర్యము కలిగి దేహమును విడిచిపెట్టి ప్రభువునొద్ద నివసించుటకు ఇష్టపడుచున్నాము ఇష్టపడుచున్నాము.
ఈ దేహములో ఉన్నంత కాలము మనము దూరంగా ఉన్నాము, దేవునికి దూరంగా ఉన్నామని తెలుసు. తెలిసి కూడా మనం ఏం చేస్తున్నామంటే ధైర్యంగా మనం బ్రతుకుతున్నాం. మనం దేవునికి ఇష్టలమై ఉండడానికి మనం ప్రయాసపడాలి.
తొమ్మిదవ వచనం, కావున దేహమందున్నను దేహమును విడిచినను
ఆయనకిష్టులమై ఉండవలెనని
ఆయనకి ఇష్టలమై ఉండవలెనని మిగుల అపేక్షించుచున్నాం.
మిగుల అపే అపేక్షించుచున్నాము.
దేహములో ఉన్న దేహాన్ని వదిలేసిన ఎవరికి ఇష్టమై ఉండాలి? నువ్వెంత మంచిగా ప్రవర్తించినా, ఎంత మంచిగా జీవించినా, ఎంత పవిత్రంగా జీవించినా ఎవడో ఒకడు నువ్వు మంచోడు కాదు అంటానే ఉంటాడు. అంటే అన్నారు పర్వాలేదు, ఏసయ్యను కూడా అన్నారు. అన్నారు కాబట్టి ఏసయ్య మంచోడు కాదా? ఆయన కంటే మంచోడు ఎవడున్నాడు? ఆయన కంటే పరిశుద్ధుడు ఎవడు? ఆయన వల్లే ప్రేమించగలిగేవాడు, క్షమించగలిగేవాడెవడు? ఎవడు లేడు. ఆయన ఉత్తములలోకెల్లా ఉత్తమ పురుషుడు, ఆయన పురుషోత్తముడు. ఆయన యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకొనుడి. కాబట్టి అంత ఉత్తముణ్ణి దూషించినప్పుడు, ద్వేషించినప్పుడు మనం మట్టి పురుగులము, మనలో ఎన్నో బలహీనతలు ఉన్నాయి, మనము లెక్కలోని వాళ్ళమా? మనం కాదు. కనుక ఎవరో మనల్ని దూషిస్తే మనం బాధపడొద్దు, మెచ్చుకున్నారని పొంగిపోవద్దు. మనల్ని దేవుడు మెచ్చుకోవాలి. ఈ లోకాన్ని విడిచిపెట్టాక మనందరము దేవుని న్యాయపీఠం ఎదుట లెక్క ఒప్పజెప్పుకోవడానికి తీర్పు కోసం నిలబడాలి. అప్పుడు దేవుడు మెచ్చుకోవాలి, శభాష్ శభాష్ నా కుమారుడా, నా కుమార్తె, బాగా బ్రతికావురా భూమి మీద, మంచిగా నువ్వు నా సేవ చేశావు, నేను అప్పగించిన పనులు బాగా చేశావు, పాపానికి దూరంగా ఉన్నావు, ధనాపేక్ష లేకుండా బ్రతికావు, కపటము లేకుండా బ్రతికావు, శభాష్ అని ఆయన మెచ్చుకోవాలి. అప్పుడు మనకు యుగ యుగములు ఆనందమే ఆనందం. దేవుని స్తోత్రం కలుగును గాక. స్త్రీలు కనిన వారిలో యోహాను కంటే గొప్పవాడు లేడు అని యేసయ్య ద్వారా సాక్ష్యము పొందిన వాడే. ఆయన పుట్టినందుకు చాలామంది సంతోషించారట, కానీ అందరూ సంతోషించలేదు. అది గుర్తుపెట్టుకోవాలి. అందరి మెప్పు మనం పొందలేం, కానీ భక్తుల మెప్పు పొందితే చాలు, పరిశుద్ధుల మెప్పు పొందితే చాలు, దైవజనుల యొక్క అభిషిక్తుల యొక్క మెప్పు పొందితే చాలు. తర్వాత దేవుడు మెచ్చుకుంటే చాలు. దేవుడు నన్ను గూర్చి ఏమనుకుంటున్నాడు అనే జ్ఞానముతో మనము నడవాలి, మన పిల్లలను పెంచాలి. అప్పుడు మనము లోకానికి వెలుగై ఉప్పై జీవించగలుగుతాం. దేవుడు ఈ వాక్యమును మన వినికిడిలో ఫలింపజేయునుగాక.